నామానికి మహిమ కలుగును గాక. మన కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ, అలాగే పాస్టర్ గారికి, వారి కుటుంబాలందరికీ కూడా నా వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను రెండు వేల పదమూడులో నేను బాప్తీసం తీసుకుని ఈ వర్తమానం తెలుసుకున్నాను. అంతకు ముందు నుంచి వెళ్ళేవాడిని, కానీ నేనైతే వెళ్ళడం వరకే కానీ అక్కడ వాక్యం వినడం, మళ్ళీ వచ్చేయడం, మా సరైన మారు మనసు లేకపోవడం, మరి ఈ విధంగానే కొనసాగాను. అయితే రెండు వేల పదమూడులో నేను బాప్తీసం తీసుకుని, బాప్తీసం ముందు నేను వివాహం చేసుకున్నాను. తర్వాత నేను బాప్తీసం తీసుకున్నాను. అయితే అప్పటి నుంచి నేను ఇక్కడ ఈ వర్తమానాలు కొనసాగుతున్నాను. కానీ మరి నామమాత్రంగానే ఉన్నాను. మరి కొన్నిసార్లు అయితే ఆ వర్తమానం విడిచి బయటకు ఆలోచించేవాడిని, ఎందుకంటే వర్తమానం లో తెలియక. మరి ఎప్పుడైతే ఇక్కడ ఇక్కడ ప్రార్థన పెట్టడం జరిగిందో, ఇక్కడ ఈ మా ఊళ్ళో మా చిన్నమ్మ ఇంటి మీద ప్రార్థన పెట్టడం జరిగింది. మరి దాన్ని కూడా మేము వ్యతిరేకించాను ఒకప్పుడు. అయితే ఉండుండగా వాక్యం వింటుండగా నేను విన్న వాక్యానికి ఇది చాలా వేరుగా ఉంది.
ఆమేన్.
అయితే అప్పుడే తెలుసుకున్నాను నేను, ఇది ఇది చాలా కరెక్ట్గా అనిపిస్తుంది నాకైతే.
ఆమేన్.
అయితే నేను కానీ నేను స్థిరంగా ఉండలేక ఇది తప్పు అనేవాడిని. అయితే అది నా పొరపాటే.
హల్లెలూయా.
మరి వాకింగ్ కానీ మరి దోశ కానీ ఇప్పుడు పొరపాటు అనేది నేను కన్నా చూడలేదు. నా తొందరపాటే ఒక పొరపాటుగా నేను చూశాను.
ఆమేన్.
దాన్ని బట్టి నేను క్షమించమని అడుగుతున్నాను. అయితే ఇక్కడ వాక్యం తెలుసుకోవడం, మరి ఇందులో జీవించడం జరుగుతుంది. మరి మీకు ఇక్కడ వచ్చిన కాడి నుంచి కూడా మీకు మేము విడిచి వచ్చిన సంఘాల నుంచి కూడా కొన్ని వ్యతిరేకతలు వచ్చినాయి. కొన్నిసార్లు నేను దాన్ని కూడా సపోర్ట్ చేశాను. అయితే అలాగ వాక్యం వింటుండగానే నాలో గొప్ప మార్పు వచ్చిందండి. ఇంకా అప్పటి నుంచి నేను దోశలు కానీ ఈ వర్తమానం కానీ వ్యతిరేకించలేదు అప్పటి నుంచి కూడా. మరి అప్పటి నుంచి ఇందులో కొనసాగుతున్నాను. కొంతమంది ఇక్కడ సహోదరులు రావడం, మరి అందరూ కలవడం జరిగిందండి. అయితే కొన్నిసార్లు మాకు వచ్చిన కష్టాలను బట్టి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోయి బతుకుదాం అనుకునేవాడిని. మరి నాకన్నా కొంచెం ఆత్మీయంగా నా భార్య ఆలోచిస్తుంది, నా వాక్యం వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతాం, వాక్యాన్ని వదిలేసి మనం ఎక్కడికి వెళ్ళి ఇలాగే ఉంటాం, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏం చేయలేవు, దాని గురించి ఆలోచించుకున్నాను. మనం ఎక్కడికి వెళ్ళకూడదు అనేదండి. కానీ నేనే కొంచెం ఒకసారి మూర్ఖత్వంగా ఆలోచించేవాడిని. మరి రెండు వేల పద ఇరవై మూడులో నా కాలు కొంచెం నొప్పి ఉందని చూపించుకున్నానండి. మరి ఎన్ని హాస్పిటల్ చూపించుకున్నా సరే అందులో నొప్పి ఉందని అందులో నేను చెప్పడం, అందులో ఏదో కొంచెం తేడా ఉందమ్మా కానీ అనేవారు. కానీ అది కంప్లైంట్ ఎవరికి దొరికేది కాదండి అది.
ఇంచుమించుకు మూడు మూడు హాస్పిటల్ దాకా తిరిగాను. చాలా సీనియర్లు కూడా వాళ్ళందరూ, కానీ ఎవరు కదా ఇది చూసేవారు, కానీ అది ఏది సరైనది, అది పలానా కంప్లైంట్ అని ఎవరు చెప్పలేదండి. మరి పాస్టర్ గారు నేను ఒక రాయవరం ఇక్కడ ఊరుందా ఊరు వెళ్ళాం. మరి ఆయన చెప్పాడు, లోన ఎముక తినేస్తుందమ్మా, లోన అనేది ఎక్కడ దాకా డ్యామేజ్ అవుతుంది అక్కడ దాకా మొక్క తీసేయాల్సి ఉంటుంది, తీసేసి వాటిని స్క్రూలు వేయాలి, మరి దాని గురించి ఆలోచించుకోండి అని చెప్పాడండి. మరి నేను చాలా ఆలోచించాను దాని గురించి. మరి దేవుడిగా అప్పగించానండి, ఏం చేయలేక. మరి లాస్ట్ టైం మళ్ళీ కాకినాడ వెళ్ళాను. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే, అమ్మ నీకు లోన మొక్క పని ఎముక తినేస్తుంది, లోన చిలకింద పడేస్తుందమ్మా ఈ ఎముక, నీకు నీకు ఆపరేషన్ చేయాలి, కాబట్టి నువ్వు చూసుకోమ్మా, నువ్వు ఎంత త్వరగా చేయించుకుంటే అంత త్వరగా మంచిదని చెప్పాడండి ఆయన. మరి అయితే నేను రాజమండ్రిలోనే ఆ హాస్పిటల్లో చూపించుకుని మరి ఆపరేషన్ కూడా చేశారండి. అయితే ఆపరేషన్ చేశారు కానీ స్క్రూలు సెట్ అవ్వలేదు. అది మళ్ళీ ఇన్ఫెక్షన్ అవ్వడం, అది మళ్ళీ అది అది ఇబ్బంది పెట్టడం, మళ్ళీ స్క్రూలు తీస్తే తగ్గిపోతున్నారండి. మళ్ళీ స్క్రూలు తీయించేసామండి నాలుగు నెలల్లోని. స్క్రూలు తీయించేసాక కూడా అది మళ్ళీ ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయ్యి దాని చిన్న కణం పడి అందులోంచి ఎముకలు పాడైపోయి ముక్కల కింద బయటకు వచ్చేసింది. చాలా ఇబ్బంది పడ్డాను, చాలా నడవలేకపోయానండి ఆ విషయంలోని. అయితే ఆపరేషన్ చేయించుకున్న కాడి నుంచి కూడా నా సహోదరులు ప్రార్థిస్తూనే ఉన్నారు, దేవుడు ఏదో చేయకపోతాడని చూస్తున్నానండి.
Amen. Glory.
అయితే రీసెంట్గా మళ్ళీ నేను చూపించుకున్నాను, అమ్మ నీకు మళ్ళీ ఆపరేషన్ పడుతుంది అంటున్నారు. ప్రభు ఎన్నిసార్లు ఆపరేషన్ అంటే నేను మూల కూర్చుని ఉండిపోవాలి, నన్ను నా స్థితిలో పెట్టకూడదు, నేను నడిచేలాగా చేయప్పుడు
Amen.
నన్ను ఈ విషయంలో నేను ఇబ్బంది పెట్టద్దు ప్రభు. మరి అది అలాగే ఉందండి. నిన్న కూడా అందులోంచి ఎముక ముక్కలు రావడం కూడా జరిగింది. ఆ ఎముక పాడైపోయి పట్టుకుంటుంటే పొడవైపోతుందండి. అది నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను. దయచేసి ఈ విషయంలో ప్రార్థించి.
Amen. Hallelujah.
అలాగే మూడుపడి మీద ఈ సంవత్సరం ఇంకా నేను ఎక్కువ భక్తి చేయాలనుకుంటున్నానండి. దయచేసి నాకు నా కోసం అందరూ ప్రార్థన చేయండి. అలాగే ఈ సంవత్సరం వ్యవసాయంలో కూడా కొంచెం నష్టపోయాం. ఆ నష్టం వచ్చిన దాన్ని బట్టి కూడా నేను మళ్ళీ దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నాను. అయితే దేవుడు వద్దు ఏం వద్దని నేను ఒకసారి తెల్లగట్ల కూర్చుని కొంచెం గోడకి ఎలా ఆంచుకుని నేను మనసులో అనుకుంటున్నానండి. అయితే ఒక స్వరం మాట్లాడుతుంది, నువ్వు ఎక్కడికి వెళ్ళి ఏం చేయలేవు, ఎందుకు ప్రభు నన్ను ఇబ్బంది పెడుతున్నావు నువ్వు, నువ్వు నాకు వద్దు, నేను ఎక్కడికి వెళ్ళిపోతాను నన్ను వదిలే, నువ్వు ఎక్కడికి వెళ్ళావు నన్ను వదిలేసి.
Glory. Amen.
Amen.
నన్ను నువ్వు నాకు ఏం చేసావని, నువ్వు నాకు ఏం చేసావని నేను నీతో ఉండాలని నువ్వు వాదించానండి. అప్పటి నుంచి కూడా నేను ఎలాగ ఆ మాట ఎప్పుడైతే అన్నానో నా చిన్నప్పటి నుంచి జరిగిన ప్రమాదాలన్నీ ఒక చిత్రం కింద కనబడుతున్నాయండి. ఇందులో
Glory, glory.
ఇందులో వచ్చి నేను కాపాడలేదా నేను ఒక స్వరం నాతో వాదిస్తుందండి. అయినా మా మూర్ఖత్వంగా కూడా అందరికీ జరుగుతున్నాయి, అందరూ కాపాడుతున్నారు, అందరూ బతుకుతున్నారు కదా, నేను ఒకటే బతికాను, వాళ్ళు బతికినట్టు నేను బతికానంటే ఆ చిత్రంలోనే ఒక ఆటో యాక్సిడెంట్లో నేను చనిపోవాలప్పుడు ఆటో నుంచి నేను బయటికి తీసుకొచ్చింది నేనే. నిన్ను
Glory.
ఒక మిషన్ యాక్సిడెంట్లో నుంచి నేను కూడా కాపాడాను.
Hallelujah.
అది ఎలా కాపాడాను? నేను ఏంకే నా మట్టుకు నేనే పక్క తప్పుకున్నాను, నువ్వు ఎలా కాపాడావు వాదించానండి నేను. ఆ రెండు ఆటల మధ్యలోని ఒక వెలుగులా కనిపించిందండి నాకు.
Hallelujah.
అయినా నువ్వు నువ్వు మళ్ళీ కూడా మరి మళ్ళీ మూర్ఖత్వంగా కూడా అయినా నువ్వు నాకేం చేయలేదని, నువ్వేం చేసావు నాతో మాట్లాడుతున్నావు అని అడిగానండి. నువ్వు నన్ను ఏం చేసావు నువ్వు అడుగుతూ నువ్వు సరిపోవని మళ్ళీ కనబడలేదండి నాకు. ప్రభు నన్ను క్షమించు, నిన్ను నీతో నేను వాదించడం నీ చేసిన చాలా పొరపాటు ప్రభు, దయచేసి నన్ను క్షమించు, మళ్ళీ ఈ స్థితిలో రానవద్దు ప్రభు,
Glory.
ఇక మళ్ళీ నిన్ను వాదించే స్థితిలో నేను పెట్టుకోకూడదు
Amen.
ప్రభు. నువ్వు చేసిన చేసిన అని నువ్వే నువ్వు నువ్వే నన్ను కాపాడు ఇప్పుడు దాకా, నన్ను ఏ మనుషుడని కానీ నేను నాకు మట్టుకు నేనుగా ఇప్పుడు తప్పించుకోలేదు, దయచేసి నన్ను క్షమించు ప్రభు అని మరి చాలా పశ్చాత్తాపడిన నా విషయంలో.
Glory.
మరి అప్పటి నుంచి కూడా ఇంకా ఈ కాల్ అప్పటి నుంచి కూడా ఇంకా మరి ఇబ్బంది పెడుతుంది. ఒక విధంగా ఇదండి చాలా శోధన ఉందండి ఈ విషయంలో అనేది. ప్రార్థన చేయండి, దేవుడు నన్ను మళ్ళీ ఆపరేషన్ పడకుండా వీలైతే ఆపరేషన్ పడినా ఆయన దేవుడే అండి, ఆపరేషన్ పడకపోయినా ఆయన దేవుడే. దేవుడు నన్ను స్వస్థపరచాలని కోరుకుంటున్నాను. ఎప్పటి నుంచో సహోదరులందరూ కూడా ప్రార్థిస్తున్నారు. దయచేసి నేను మీ ప్రార్థన నేను ఎత్తుపట్టుకుని ఈ కాల్ స్వస్థపడేలాగా నా కోసం ప్రార్థించమని అడుగుతున్నాను.
Glory.
ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.